పరంగా.
ఇప్పుడు గౌతమ్ విన్నర్ రేస్ లో ఉన్నాడు కదా, అంటే వైల్డ్ కార్డ్ వచ్చిన వాళ్ళు ఆ స్టేజ్కి వెళ్తే మీకు ఎలా అనిపించింది?
గౌతమ్ విన్ అయితే కూడా నేను చాలా హ్యాపీగా ఉంటా. Because గౌతమ్కి చాలా కష్టాలు ఉన్నాయి. అంటే మాలాగే చిన్న స్టేజ్ నుంచి అక్కడ వరకు వచ్చారు. గౌతమ్ గెలిస్తే కూడా నేను హ్యాపీగానే ఉంటా. గౌతమ్కి విన్ అయ్యే క్వాలిటీ ఉంది, చూద్దాం ఏం జరుగుతుంది.
గౌతమ్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఎలిమినేట్ అయిన వాళ్ళు వచ్చి మళ్ళీ
గేమ్ గౌతమ్ గేమ్ గురించి మీ అభిప్రాయం ఏంటి? ఫేక్ ఉన్నాడా లేదా జెన్యూన్ అనిపించాడా? అంటే గేమ్ ప్రకారం ఉన్నాడు.
గేమ్ ప్రకారంగా కొన్ని కొన్నిసారి జెన్యున్ అనిపిస్తారు, బట్ తర్వాత ఒక్కొక్కసారి కావాలనే ఇండివిజువల్ ప్లేయర్ అని చూపించడానికి చెప్తున్నారేమో అనిపిస్తుంది. బట్ నాకు ఆ షేడ్ అర్థం కాలేదు ఇంకా. బట్ I think maybe ఒక 70-80% జెన్యున్ ఉన్నారు అనిపిస్తుంది గౌతమ్.
యష్మిని అక్క అక్క అన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఎవరు, గౌతమా?
యా,
అఫ్కోర్స్ అది అక్క అనేది నా ప్రకారంగా అది లైక్ రియల్ ఫీలింగ్ కాదు. అక్కని అక్క అనేది డిఫరెంట్, క్రష్ని అక్క అనేది డిఫరెంట్ కదా. సో
ఫస్ట్ క్రష్ అన్నారు కదా, తర్వాత అక్క అన్నారు కదా, సో మీరేమనుకున్నారు?
అదే వాళ్ళకి సెట్ అవ్వలేదు ఆ టైంలో, సో అక్క అన్నారు అనిపించింది ఆ టైంలో.
అయిపోయిందా?
భయ్యా, నిఖిల్తో ఫ్రెండ్షిప్ ఎలా అనిపించింది? జెన్యునా ఫేకా?
నిఖిల్కి నాకు ఫ్రెండ్షిప్ కన్నా హీస్ లైక్ my brother. నేను నిఖిల్ని అన్నలాగా చూసిన. దాంట్లో ఫేక్ అనేది ఒక్క పర్సెంట్ కూడా లేదు. It's purely genuine. ఒక మంచి బాండ్ క్రియేట్ అయింది బిగ్ బాస్కి వెళ్ళి. ఫస్ట్ నాకు ఒక మంచి ఫ్రెండ్ అనేది దొరికితే నాకు నిఖిల్ సైడ్ నుంచి ఫ్రెండ్షిప్ దొరికింది. సో అది కంటిన్యూ అయింది, ఇక్కడ వరకు వచ్చింది, ఇంకా ముందు కూడా అలాగే ఉంటుంది.
సోనియా గురించి ఏం చెప్తారన్న?
అన్నా, నబీల్ ఎలా ఆడుతున్నాడు? నబీల్.
నబీల్ నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నాడు బ్రో.
అన్న, టేస్టీ తేజకి ఒక విషయం చెప్తా అన్నారు కదా.
షేర్
అన్నా, నబీల్ ఎలా ఆడుతున్నాడు? నబీల్.
నబీల్ సూపర్ ఆడుతున్నారు బ్రో. నబీల్ షేర్ లాగా ఆడుతున్నారు.